మీరు మీరు చూడాలనుకున్నదే చూస్తున్నది కాలోజీ నారాయణరావు జయంతి మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమావేశ మందిరంలో ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ విజేంద్ర పోయి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నిజాం నిరంకుశ పాలనపై కలం ఎక్కుపెట్టిన పెట్టిన ప్రజాకవి స్వతంత్ర సమరయోధుడు పద్మ విభూషణ్ కాలోజీ నారాయణరావు తెలంగాణ ప్రాంతానికి చెందిన సేవలు కొనియాడారు కాలోజీ తెలుగు ఉర్దూ హిందీ మరాఠీ కన్నడ ఇంగ్లీష్ భాషల్లో అనేక రచనలు చేసి ఖ్యాతి గడించారు తన కవితల ద్వారా పేదలు తెలంగాణ ప్రజల ఆవేదన ఆగ్రహాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని అన్నారు కాలోజీ నారాయణరావు రాసిన నా గొడవ సంకరణంలో సమకాలీన సామాజిక సమస్యలను ఏకరువు పెట్టారు ఆంధ్ర సారసత్వ పరిషత్ వ్యవస్థాపక సభ్యుడిగా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ సభ్యుడిగా కూడా సేవలందించారని ఆమె తెలిపారు ఈ కార్యక్రమంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గృహ నిర్మాణం శాఖ పిడి వైద్యం భాస్కర్ కలెక్టరేట్ ఏ సువర్ణరాజ్ సువనరాజ్ కలెక్టరేట్ సిబ్బంది జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కాళోజీ నారాయణరావు గారి గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన చాలా గొప్ప ప్రజాకవి ఆయన నాగోడవ చాలా ప్రసిద్ధి చెందింది నాగొడవతో పాటు ఇంకా ఆయనవి చాలా రచనలు మనకి తెలంగాణలో మన ప్రజా ఉద్యమానికి ఊపిరి పడడం కానీ లేకపోతే మనకు ఒక ప్రత్యేక రాష్ట్రం రావడంలో ఆయన పాత్ర చాలా గొప్పది చిన్నప్పుడు అంతా చల్లించి జరుగుతూ ఉండే అప్పుడు కత్తలేదు కదా సో ఏదో మాట్లాడుకుంటున్నారు అని అనుకునేవారు సో ఈరోజు వారిని మరొకసారి స్మరించుకుంటూ వారి ఆశయాలు సాధనలో మరొకసారి మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఓకే జయంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవం కింద జరుపుకోమని చెప్పింది ఎందుకు తెలంగాణ భాషా దినోత్సవం కింద జరుపుకోమని చెప్పింది అంటే ఆయన తెలంగాణ భాషని ప్రేమించినంతగా తెలుగులో చాలామంది కవులు కూడా ప్రేమించలేదు ఆశ్చర్యం ఏంటంటే ఆయన మాతృభాష తెలుగు కాదు ఆయన మరాఠీ వాడు అయినప్పటికీ మరాఠీ ప్రాంతం నుండి తప్పనిసరైన పరిస్థితులలో మణికొండ అనే ఊరికి వలస వచ్చిన తర్వాత పూర్తి కాలపు తెలుగు తెలంగాణ వాడైపోయాడు ఆయన తెలుగు భాషలో తెలంగాణ తత్వాన్ని మీరు ఎందుకు తక్కువ చేస్తుండ్రు అని మొట్టమొదటిసారి ఉర్దూ వాళ్ళకి వ్యతిరేక కాబట్టి ఆయన దినోత్సవాన్ని ఆయన బర్త్డే ని తెలంగాణ భాషా దినోత్సవం అని జరుపుకుంటున్నాం సంబంధించిన విభజన అవసరం లేని కాలంలో ఆయన ఒక గొప్ప మాట చెప్పాడు మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది ఎస్వి నైన్టీ న్యూస్